నక్షత్ర బర్త్డే కావడంతో శరత్చంద్ర తన కోసం అని చెప్పి డైమండ్ నెక్లెస్ని గిఫ్ట్గా ఇస్తాడు. దాంతో అది చూసిన నక్షత్ర ఎంతగానో మురిసిపోతూ, వావ్ డాడ్, నెక్లెస్ చాలా బాగుంది అని చెప్పి శరత్చంద్రాన్ని హగ్ చేసుకుంటుంది. ఇక ఇంకొక నెక్లెస్ బాక్స్ కూడా ఉండడంతో అమ్మాయి డైమండ్ నెక్లెస్ అని చెప్పి గోరింటాకు సుజాత అపూర్వకి చెబుతూ, అపూర్వ కోసం కూడా ఏదో తెచ్చినట్టున్నారు కదా అల్లుడు గారు అని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతుంటే, ఇది అపూర్వ కోసం కాదు, నా పెద్ద కూతురు భూమి కోసం అని చెప్పి, అమ్మ భూమి ఇలా రా అంటూ శరత్చంద్ర భూమిని పిలుస్తూ, ఇకపై నేను నక్షత్రకి ఏం కొన్నా కూడా తనతో పాటు సమానంగా నీకు కూడా కొంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో నక్షత్రకి అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర అపూర్వని పిలుస్తూ, అపూర్వ నీ చేతులతో దీన్ని అమ్మాయి మెడలో వెయ్యి అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ సీరియస్గా ఆ డైమండ్ నెక్లెస్ని భూమి మెడలో వేస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.